వారం రోజుల నుంచి చీరాల్లో గత ప్రభుత్వంలో ఉన్న అధికారంలో ఉన్నట్టు విస్మరించి శ్రీ మద్దులూరి మాలకొండయ్య గారి మీద అసత్యాలు ఈ సాక్షి కథనాలు రాసుకొని వస్తున్నారు. నిజం తెలియకుండా ఏదో ఎవరో చెప్పింది ఇంటూ మీ ఇష్టం వచ్చినట్టు రాసుకుంటూ చీరాల ప్రజల్ని అవమానపరుస్తూ అత్యంత మెజార్టీ ఇచ్చి చీరాలకి అభివృద్ధి పదంలో నడిపించే నాయకుడు ఎవరా అంటే ఈ 20 సంవత్సరాల నుంచి కనపడింది మాకు మద్దులూరి మాలకొండయ్య గారు. ఆయన మీద మీరు అసత్యాలుగా ఈ పేపర్లో చిత్రీకరిస్తూ చీరాల ప్రజల్ని డైవర్ట్ చేస్తున్నారు. ఇదే గాని ఇంకోసారి రిపీట్ అవుతే మేము పేపరే తగలబెట్టింది. ఎక్కడైతే సాక్షి ఆఫీసులు ఉన్నాయో ఆ ఆఫీసులన్నీ ఇదే విధంగా చేస్తామని ఇంకొకసారి కబుద్దారు మేము చేస్తున్నాం. ఎందుకంటే 5 సంవత్సరాలు పరిపాలించి మీరు చేసింది ఏం లేదు. చేసేవాళ్ళు వస్తే వాళ్ళ మీద అపనిందలేస్తున్నారు. అంతేకాదు, ఇక్కడ కుల ప్రాప్తిగా మీరు చిచ్చులు పెడతానికి కూడా రెడీ అయ్యారని మాకు సమాచారం ఉంది. ఇదే కాని ఇంకోసారి జరిగితే చీరాల్లో ఏ విధంగా ఉండిద్ది అనేది గత నాయకులు ఒక్కసారి ఆలోచించుకోవాలని ప్రతి ఒక్కరికి చెబుతున్నాను. అంతేకాదు, ఈ సాక్షి పేపర్లో పనిచేసే వ్యవస్థకు కూడా మేము ఒకటే చెబుతున్నాం, నిజ నిజాలు అనేది పక్క పేపర్లను కూడా చూసి నేర్చుకోండి. మీరు మొన్నటి దాకా మీ అధినాయకుడు రాజశేఖరు కుమారుడైన జగన్మోహన్ రెడ్డి చెప్పిన బాటలో నడిచారు. ఇక నడవబాకండి, లేకపోతే ఆ పేపర్నే సీలేసే రోజుకి దగ్గరలో ఉందని నేను మనవి చేసుకుంటున్నాను.
గత వారం రోజుల నుంచి మచ్చలేని నాయకుడు మన చీరాల ఎమ్మెల్యే మద్దులూరు మాలకొండయ్య గారి మీద తప్పుడు కథనాలు రాస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. పత్రికా వాళ్ళకి తెలియజేస్తున్నా. అలా ముఖ్యంగా సాక్షి పేపర్ వాళ్ళకి అభివృద్ధికి ప్రదాత. అలాగే ఈ రోజున మీకు తెలియకపోతే చూసుకోండి, ఇప్పుడు వరకు లేనిది వాడరేవు నుంచి కొత్తసుబ్బయ్యపాలెం వరకు డబల్ రోడ్డుకి శంకుస్థాపన చేశారు. అది అభివృద్ధి చేస్తున్నాడు. కావాలని వారం లేక మంచి పేరు వస్తుందని కావాలని వారం లేక మీ కుళ్ళుతో కుతంత్రాలతో కొండయ్య గారి మీద అపనిందలేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. మీరు రాసే ముందు ఎంక్వైరీ చేయండి. ఎంక్వైరీ చేయకుండా మీ చేతిలో పేపర్ ఉంది కానీ వేస్తే అది కుదరదు. ఇప్పటికే ముప్పావలా పడిపోయింది, ఉన్న పావలా కూడా పడిపోద్ది. తెలుసుకోండి, సాక్షి పేపర్ వారికి తెలియజేస్తున్నాము. ఇది మొదలు కొండయ్య గారి గురించి అసత్యాలు కానీ ఇటువంటి తప్పుడు రాతలు ప్రచారాలు చేస్తే చూస్తూ ఊరుకోం. జిల్లాలో గాని ఇక్కడ చీరాల నియోజకవర్గంలో పార్టీ ఆఫీసుని ముట్టడిచ్చి తగిన బుద్ధి చెబుతామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.